చేసుకుంటున్నావు? ఈ మధ్య ఒక ఆమె చెప్పింది, అయ్యా మీ సంఘంలో హిందువులు రక్షించబడ్డారంట కదా, మరి మా కులం వాళ్ళలో మా అమ్మాయికి ఒక సంబంధం చూడాలయ్యా, మీ ఆ అబ్బాయి ఎవరైనా ఉంటే చెప్పండి అని చెప్పింది నాకు. నాకు అర్థం కాలేదు, ఏమేంటి కులం అంటుంది ఏంటి, మరి ఏం చెప్పాలి నేనని ఆలోచన చేస్తే ఆమె చెప్పాను, అమ్మ మా మీ కులస్తులందరూ మా సంఘంలో చచ్చిపోయారమ్మా అన్న. వెంటనే ఆమంది, అందరూ చచ్చారయ్యా అన్న. అందరూ చచ్చారమ్మా అన్న. కులం ఉన్నాడు సంఘంలో అనుకుంటాడు, ఇంకా నీ కులం నీ రక్తంలో ఉందా? దయచేసి బైబిల్ వదిలిపెట్టు, ఎందుకు వేస్ట్ అండి. నీకు కులం కావాలి, కట్నం కావాలి, నీ వాళ్లే కావాలి, నీ గోత్రికులే కావాలి, పరలోకం కావాలి, రెండు కుదరవు అక్కడ. నీలాంటి వారు దేవుని రాజ్యాన్ని ప్రవేశించలేరు, దేవుని రాజ్యంలో ప్రవేశించలేరు, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. గ్రీసు దేశస్తుడని యూదుడని ఎవరని భేదం లేదని పౌలు చెప్పాడు. నీలో కులం పనిచేసేటట్లయితే నువ్వు క్రైస్తవుడు క్రైస్తవురాలు కాదు, నువ్వు బైబిల్ పక్కన పెట్టడం మంచిది, ఉత్తమం. నిన్ను బట్టి దేవుని సంఘం పాడైపోతుంది, దేవుని వాక్యానికి అవమానం వచ్చేస్తుంది, నువ్వు వదిలిపెట్టేసి మంచిది, బెటర్. ఎందుకు? దేవుని వాక్యం నీలో నెరవేర్చబడ్డానికి చోట్లేదు కదండి. నీకు కులం కావాలి, నీ రక్తంలో ఇంకా కులం పనిచేస్తుందా? దయచేసి ప్రభు పేరు నన్ను మన్నించండి. నేను కూడా హిందూ కుటుంబం నుంచి రక్షించబడిన వ్యక్తిని. అది మనకు తగదు, మనం అలాగ చేయకూడదు. వాటి పేరు కూడా మన నోట ఎత్తడానికి వీల్లేదు. మరొక విషయం మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. దావీదు